హాయ్ అండి. స్టవ్ ఆన్ చేసి ఒక దాకలో బెల్లం వేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకుందామండి. బెల్లం కరిగితే సరిపోతుంది. రాత్రి ఒక గ్లాసుడు బియ్యం నానబోసుకుని ఉదయాన్నే మిక్సీ పట్టేసుకుందామండి. అది బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం అక్కర్లేదు. రెండు యాలక్కాయలు కూడా వేసేసుకుని ఒక గ్లాసుడు వాటర్ వేసుకుని ఆ బియ్యాన్ని నానబెట్టుకున్న బియ్యం ఒక నైట్ నానితే సరిపోతుంది అనమాట. మిక్సీ పట్టేసి తర్వాత మనం కరగబెట్టుకున్నాం కదండి స్టవ్ మీద పెట్టుకుని ఆ బెల్లం పాకాన్ని వడగట్టేసుకుని మిక్సీ గిన్నెలో మనం బియ్యం ఆడుతున్నాం కదా అందులో వేసేసుకుందాం. వడగట్టితే చూసారా తుక్కు ఎంత వచ్చిందో. ఇప్పుడైతే నెయ్యి వేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసేసుకుని కొబ్బరి ముక్కలు అయితే వేపేసుకుందాం. ఇదివరకు ఈ పొంగడాలు చెయ్యాలి అంటే ఇది పొంగడాలండి, సలిమిడి చేసుకుని మరుసటి రోజు పొంగడాలు వేసుకునే వాళ్ళు అండి, అందులో పులప మజ్జిగ కలుపుకుని. అలా అవసరం లేదు, చాలా సులువు సులువైన పద్ధతి అండి ఇది. ఈ ఇలా చేసుకుంటే నాన్ బియ్యం సలివిడి చేసుకొని ఒక రోజు ఉంచుకొని చాలా పని అండి అది. అలా అవసరం లేదు. ఎవరైనా స్వీట్ తినాలనిపించినా కానీ ఈ పొంగడాలని ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. కొబ్బరి ముక్కలు ఏగిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆ బియ్యాన్ని, బియ్యం పిండి బెల్లం కూడా కలిపేసాం కదండి అందులో, అది ఈ కొబ్బరి ముక్కలు నేతిలో వేపిన కొబ్బరి ముక్కల్లో వేసి కలిపేసుకుందాం. చాలా కష్టంగా ఉండేదండి సలివిడి చేసుకోవడం, అదన్నీ పెట్టుకోవడం, కానీ ఇది చాలా సింపుల్గా ఉంది. ఈ ప్రాసెస్ అంతా కూడా మా కోడలు గారే చెప్పారు, ఇలా చేస్తే బాగుంటుందండి అని. చాలా నిజంగా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పని కూడా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకుని మనం ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ వేసేసుకుని ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత ఒక గుంట గరిటెతో మనం కలిపెట్టుకున్న బియ్యం బెల్లం పాకాన్ని అలా వేసుకోవటమేనండి. బాగా దోశల పిండి పలచగాని కాదు చిక్కగాని కాదు, అలా ఉంటే చూడండి ఎలా ఆ పొంగడం ఎలా పొంగుతుందో. పొంగుతేనే కదండి దాన్ని పొంగడం అంటాము. లోపల కూడా చాలా మెత్తగా ఉందండి, గట్టిగా ఏమీ లేదు. గృహప్రవేశాలకి ఎవరికైనా సారి పెట్టడానికి ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇలా అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అదే కాదు స్వీట్ తినాలనుకున్నా కూడా అప్పటికప్పుడు మనం చేసేసుకోవచ్చు. ఒక నైట్లో బియ్యం నానబెట్టుకుంటే ఉదయాన్నే చేసేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత బాగా పొంగిందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. సూపర్ టేస్టీ పొంగడాలు.